ఇవాళ మార్కాపూర్ ప్రాజెక్ట్ Tiger డివిజన్ ఆ, Palnadu జిల్లాలో ఉండే V P South range Sirigiripadu section Sirigiripadu బీట్లో morning around seven to seven thirty A M మధ్యలో మనకి N H five sixty five highway ఏదైతే ఆ, మార్కాపూర్ నుంచి Macherla మీద నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే ఉందో, ఆ హైవే మీద ఒక Road accident జరిగింది. ఆ రోడ్ యాక్సిడెంట్లో ఒక వెహికల్ ఒక పెద్ద పులి Tiger ని గుద్దడంతో ఆ Tiger డెత్ అయింది. It's a very unfortunate incident. ఇప్పుడు దీంట్లో మనం N T C A, National Tiger Conservation Authority S O Ps ఏదైతే ఉన్నాయో ఆ ఎస్ఓపి ప్రకారం Tiger డెత్ ని ఎలా డీల్ చేయాలో అలాగా ఒక కమిటీ ఫామ్ చేశాము. ఆ కమిటీతో ఆ, మనకి veterinary doctors, wildlife experts, అలాగే ప్రాజెక్ట్ Tiger అథారిటీస్ వీళ్ళందరితో కమిటీ ఫామ్ చేయడం జరిగింది. ఈ కమిటీతో ఇప్పుడు దీన్ని ఫర్దర్ పోస్ట్ మార్టం చేసి కేసు అనేది ప్రాసెస్ చేస్తాం. అలాగే ఈ ఘటన జరగడంతో ఏదైతే వెహికల్ ఇన్వాల్వ్ ఉందో దాని మీద ఫర్దర్ Investigation అనేది స్టార్ట్ చేశాం.
ఇది ఆడపిల్ల మగపిల్ల సార్ ఇది?
ఇది ఒక ఫీమేల్ Tiger అని చెప్పి ప్రైమా ఫేసి తెలిసింది. దీని మీద ఫర్దర్ మా డేటాబేస్ తో వెరిఫై చేసి ఆ ఇన్ఫర్మేషన్ కోసం తీపిస్తున్నాము. ఫ్యూచర్ లో will confirm it.
దీని ఏజ్ ఎంత ఉంటుంది సార్, పులి ఏజ్?
అది కూడా డీటెయిల్స్ వస్తాయండి, ఇంకా డీటెయిల్స్ లేవు.
Thank you.